మగాడి అయితే ఒక్క సీటు గెలిపించుకో అని మాట్లాడుతున్నాడు మరి నేను కూడా అంటున్నా రేవంత్ రెడ్డి దమ్ముంటే నీకు సత్తా ఉంటే నేను మొన్న చెప్పిన మల చెప్తున్నా మగాడి అయితే రా నువ్వు నిలబడ్డ మల్కాజ్గిరి పార్లమెంట్కే రా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిరా రాష్ట్రంలోని అన్ని సీట్లు కాదు ఒక్క సీటే అన్నావు కదా ఒక్క సీటునే తెలుసుకుందాం దా నేను రాజీనామా చేస్తా నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి నువ్వు కూడా రాజీనామా చేసిరా మల్కాజ్గిరి పార్లమెంట్లోనే తెలుసుకుందాం అని అప్పటి నుంచి మళ్ళా సడి లేదు లేదు అందుకే నేను అంటున్నా మొగతనం అంటే ఎలక్షన్లు గెలుచుడు కాదు మొగతనం అంటే మగా మగాడు అయితే ఇచ్చిన మాట నిలబెట్టుకో రెండు లక్షల రుణమాఫీ అన్నావు దమ్ముంటే వంద రోజుల్లో మార్చి పదిహేడు లోపల రెండు లక్షల రుణమాఫీ చేసి రైతులకు సాయం చేయని మాట నేను డిమాండ్ చేస్తా ఉన్నాం దమ్ముంటే మగాడివైతే ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా అన్నో కదా అది చేసి చూపెట్టు దమ్ముంటే మగాడి అయితే ఇవాళ పంటలు ఎండిపోతున్నాయి పంటలకు నీళ్ళి గొంతులు ఎండిపోతున్నాయి ఆ ఎండిన గొంతులకు నీళ్ళి మగాడివైతే మాడబిడ్డలకు ఇచ్చిన మాట మహాలక్ష్మి అన్నావు కోడలుంటే రెండు వేల ఐదు వందలు ఇంట్లో అత్తలు అవ్వలు ఉంటే తాతలు ఉంటే నాలుగు వేలు అన్నావు కేసీఆర్ ఒక అవ్వకో తాతకో ఇస్తుండు నేను ఇద్దరికి ఇస్తా అన్నావు ఈ దమ్ముంటే గా పని చేసి చూపెట్టు మగాడివైతే అయితే గా చేసి చూపెట్టు ఇవాళ నోటికి వచ్చిన మాటలు నోటికి వచ్చిన సొల్లు పురాణం ఎటు వడతట్టు అబద్ధాలు చెప్పి ఇవాళ గద్దెనెక్కి ఓడ మీద ఉన్నప్పుడు ఓడమల్లన్నా ఒడ్డుకెక్కి బోడమల్లన్నా అన్నట్టు ఇవాళ ప్రజలను కించపరిచే విధంగా చిల్లర మాటలు మాట్లాడుతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి నేను మీ అందరికి చేసే విజ్ఞప్తి ఒకటే ప్రజలు మంట ఉన్నారు మీకు నాకంటే బాగా మీకే తెలుసు ప్రజలు మంట మీద ఉన్నారు కోపం ఉన్నారు ఈ కొత్త ప్రభుత్వం మమ్మల్ని ఆగం చేసింది అనే కోపం మీద ఉన్నారు మా మైనారిటీ సోదరులు ఆలోచన చేస్తా ఉన్నారు చూస్తా ఉన్నారు ఈయన ఖచ్చితంగా గతంలో టీడీపీని ముంచిండు ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ ను కూడా ముంచేటట్టే ఉన్నాడని చెప్పి మా మైనారిటీ సోదలు కూడా ఆలోచన చేస్తా ఉన్నారు ఎందుకంటే మీరు చూస్తున్నారు ఏం మాట్లాడుతున్నాడు ఆయన ప్రధానమంత్రి ముంగట పోయి నిలబడి ఫమారే బడే బాయ్ ఆ హే బడే బాయ్ హే అంటాడు అందుకే కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తుంటారు బడే తో బడే బాయ్ చోటే మియా సుభాన్ అల్లా అని చెప్తుంటారు కేసీఆర్ గారు గట్లున్నది కథ ఇయ్యాల అసలు బడే బాయ్ అట నరేంద్ర మోడీ ఇంకొక మాట అంటాడు సిగ్గు లేకుండా ఇప్పుడే మా జమీల్ భాయ్ చెప్పిండు ఆత్మగౌరవం కలిగిన ఏ తెలంగాణ బిడ్డ మాట్లాడని మాట ఆత్మ ఉన్న ఏ తెలంగాణ బిడ్డ కూడా ఒప్పుకోని మాట అన్ని రంగాలలో ఇవాళ తెలంగాణ భారతదేశానికి ఆదర్శంగా మారితే ఓ మనం పెట్టిన రైతు బంధు దేశానికి ఆదర్శమై పీఎం కిసాన్ అయింది కదా మనం రైతు బంధు పెట్టినాకనే కదా మోడీ కాపీ కొట్టి పీఎం కిసాన్ అని పెట్టుకున్నాడు మనం ఇంటింటికి నీళ్ళు ఇచ్చినాకనే కదా మిషన్ భగీరథ ద్వారా మోడీ కాపీ కొట్టి హర్ ఘర్ జల్లన్నాడు మనం ఇక్కడ మిషన్ కాకతీయ చేసినాకనే కదా మోడీ కాపీ కొట్టి అమృత్ సరోవర్ అన్నాడు బిఆర్ఎస్ ఎమ్మెల్యేలు చాలా మంది అన్నా ఇంద్రామ్మ రాజ్యం ఉండాలి ఇన్నేళ్లు మేము ఆ పార్టీలు ఉన్నా ఒక్క రోజు కూడా ముఖ్యమంత్రి మా గల్వలే మా మాట వినలే ఆయన ఎట్లుంటాడో మేము చూడలేదు కానీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ మంత్రులు సచివాలయంలో ఉండరు మీరు ఇంటికి వచ్చినా కలుస్తున్నారు సచివాలయంలో కలుస్తున్నారు పేదల్ని కలుస్తున్నారు కార్యకర్తల్ని కలుస్తున్నారు ఆడబిడ్డల్ని కలుస్తున్నారు అధికారులను కలుస్తున్నారు సమీక్షలు చేస్తుండ్రు అభివృద్ధి చేస్తుండ్రు ఐదేళ్లు మీ ప్రభుత్వాన్ని కాపాడే బాధ్యత మాది అని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చందరు నాకు కలిసి చెప్పిపోతురు ఒకవేళ నేను అనుకుంటే గేట్లు కేసీఆర్ నువ్వు నీ అల్లుడు నీ ఇంట్లో తప్ప మొత్తం కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని ఇందిరమ్మ రాజ్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలబడతారు ఇవాళ మన మిత్రుడు వెంకట్రావు గారు కూడా ఇక్కడికి వచ్చి మనకు మద్దతుగా నిలబడ్డాడు అంటే మేము మర్యాద పూర్వకంగా రాజకీయ నీతిజ్ఞతో ఇవాళ రాజకీయాలు చేయాలనుకుంటున్నాం మీరు మా ప్రభుత్వాన్ని పడగొట్టాలనే కుట్ర మోడీ కేడీ కలిసి చేస్తే చూస్తూ ఊరుకుంటామని అనుకోకండి మాకు తెలుసు లోతు తెలుసు ఎత్తు తెలుసు పెడితే ఎక్కడికి కూడా తెలుసు బిడ్డ మాకు అనుకుంటూ మీరు అల్లా తప్పకు వచ్చిండు అయ్య పేరు చెప్పుకుండా బిడ్డ నల్ల మల్ల నుంచి తొక్కు కుట్ట ప్రగతి భవన్ లో బద్దలు కొట్టి నిన్ను బజార్ల గిడ్చి ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన అందుకే చివరిగా ఒక్క మాట చెప్పదలుచుకున్నా మాతో గోక్కోవద్దు బిడ్డ గోక్కున్నాడు ఎవడు బాగుపడాలి చాలా మంది ఇట్లా అనుకున్నారు ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ ఏడుందని అన్నారు ఇలా సన్నాసులకు చెప్తున్న మన్మూర్ వచ్చి చూడు కాంగ్రెస్ ఏడుందో చెప్తారు ఈ వేదిక మీద చూడు కింద మా కార్యకర్తలని చూడు మా కార్యకర్తల సప్పులకు మీ గుండెలు వగిలి సావాలి బిడ్డ ఇట్లా ఎన్ని రంగాల్లో దేశానికి ఆదర్శమైంది తెలంగాణ అట్లాంటి తెలంగాణ మోడల్ ను కించపరుస్తూ ఏం మాట్లాడతావు నువ్వు గుజరాత్ మోడల్ చేస్తాం మన రాష్ట్రాన్ని నన్ను మాట్లాడతావా ఏంటిది గుజరాత్ మోడల్ అంటే తెల్లారులేసి హిందువులు ముస్లింలు తనుకున్నాడా లేకపోతే రైళ్లలో పోయటాలని కాల్చి సంపుడా ఏంటిది నీ గుజరాత్ మోడలు ఏంది నీకు నచ్చిన నీ గుజరాత్ మోడలు మీ నాయకుడు రాహుల్ గాంధీ ఏమో గుజరాత్ మోడల్ బేకారు మోడల్ అటర్ ఫ్లాప్ మోడల్ అంటాడు నువ్వేమో ఇక్కడుండి గుజరాత్ మోడల్ గొప్పదంటావు ఇది మా రాష్ట్రంలో ఉన్న సోదరులందరూ చూస్తలేరు అనుకుంటున్నావా ఆలోచన అనుకుంటున్నావా మీ నాయకుడు రాహుల్ గాంధీ ఏమో అదానిని పొట్టుబోటు తిడతాడు ఆరు వందల తొమ్మిదవ స్థానంలో ఉన్న అదాని ప్రపంచంలో మోడీ గారి ప్రాపకం వల్లనే రెండో స్థానానికి ఎదిగిండు అని రాహుల్ గాంధీ మాట్లాడతాడు నువ్వేమో అదాని తన అలై బలై చేసుకొని అదాని తన గొప్పోడు తెలంగాణకు వస్తున్నాడు అని చెప్తాడు ఇట్లా ఒకటి రెండు కాదు చెప్పుకుంటూ పోతే సిగ్గుపోతుంది గని దిక్కుమాలిన పనులు చేసిన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొంభై రోజుల్లోనే ఇవాళ ప్రజాభిమానాన్ని కోల్పోయి ఇవాళ ప్రజల్లో పల్సనయ్యింది నిన్న ఆయన మాట్లాడుతుంటే గమ్మతనిపించింది నాకు ఆయన అంటాడు కాలం మంచికి కాలేదు కరువు వస్తున్నది కాబట్టి అందరం కలిసి ఎదుర్కొందామంట నేను మిత్రులందరూ దయచేసి జాగ్రత్తగా వినాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇది కాలం తెచ్చిన కరువు కాదు ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా కాలం తెచ్చిన కరువు కానే కాదు ఇది ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు ఎట్లా అంటారా ఒక్కసారి దయచేసి ఆలోచన చేయండి మన నాయకుడు పెద్దలు కేసీఆర్ గారికి తెలంగాణలోని భౌగోళిక పరిస్థితుల పట్ల ఇక్కడి వాతావరణ పరిస్థితుల పట్ల ఇక్కడ రైతుల దుస్థితి పట్ల సంపూర్ణమైన ఆలోచన అవగాహన ఉంది కాబట్టే ఆయన పూర్తి స్థాయి ఏకాగ్రతతో మొదటి పదేళ్ళు తెలంగాణలో నీళ్ళియాలి అనే తపనతోని కమిట్మెంట్ కమిట్మెంట్తో చేసిండు తెలంగాణ ఎట్లుంటది ఒక్క నిమిషం మీరు అర్థం చేసుకుంటే అందుకు చెప్తున్నాం ఇట్లా ఒక గుడిసెలు ఎక్కుంటది తెలంగాణ భౌగోళికంగా చూస్తే ఒక గుడిసెలు ఎక్కువ ఉంటుంది ఇట్లా ఒక దిక్కేమో కిందికి గోదావరి నది వారుతుంటది ఇంకో దిక్కేమో ఇంకో దిక్కు కృష్ణా నది వారుతుంటది గోదావరి ఏమో సముద్రానికి ఎనభై మీటర్ల మీద ఉంటది కృష్ణా నది ఏమో సముద్రానికి నూరు నూట పది మీటర్ల మీద ఉంటది మన తెలంగాణలో ఇప్పుడు మన కరీంనగర్ పట్టణం దగ్గర దగ్గర మూడు వందల మీటర్ల పైన హైదరాబాద్ ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీదు ఇట్లుంటది తెలంగాణ ఇట్లా గుడిచి లెక్క మరి నీళ్లు కిందున్న నీళ్లు పైకి దేవాలి కరీంనగర్ నీళ్లు దేవాలి సొప్పదండికి నీళ్లు తీసుకురావాలి హుస్నాబాద్ హుజురాబాద్కు సిరిసిల్లకు వేములవాడకు సిద్దిపేటకు నీళ్లు తేవాలంటే నీళ్లు పైకి తీసుకొచ్చుడు గుంజుకొచ్చుడు బోర్ బోర్లు ఎట్లయితే ఇస్తామో భూగర్భంలో ఉండే నీళ్లను గుంజతందుకు పైకి గుంజ తందుకు బోరింగ్లు ఎట్లయితే వేస్తామో గట్లనే లిఫ్ట్ పెట్టి ఆడికెళ్ళి నీళ్లు తీసుకురావాలి అందుకే కేసీఆర్ గారు ఏం చేసిండు మేడిగడ్డ దగ్గర ఎక్కడనైతే ఎనభై మీటర్ల కాడ గోదావరి నది ప్రవహిస్తుంటదో ఎక్కడనైతే ఎర్రటి ఎండాకాలంలో కూడా మే నెలలో కూడా రోజుకు వందల టీఎంసీల నీళ్లు వందల వేల క్యూసెక్ల నీళ్లు కిందికి సముద్రంలోకి వృధాగా పోతున్నాయో వేస్ట్ గా పోతున్నాయో అవి అక్కడ కట్టి అక్కడ బ్యారేజ్ కట్టి ఆడికెళ్లి నీళ్లు కట్టి ఆడికెళ్లి దశల వారీగా మేడిగడ్డ నుంచి అన్నారం అన్నారం నుంచి సుందిల్లా ఆడికెళ్లి ఎల్లంపల్లి ఎల్లంపల్లికి వెళ్ళి మిడ్మానేరు మిడ్మానేరు మీదికెళ్ళి ఒక దిక్కు మలకపేట ఇంకో దిక్కు గౌరవెల్లి ఇంకో దిక్కు అన్నపూర్ణ ఆ పైకి రంగనాయక సాగరు ఆ పైకి మల్లన్న సాగరు ఆ మీదికి కొండపోచమ్మ సాగర్ ఎనభై మీటర్ల నుంచి కొండ పోచమ్మ సాగరు గజ్వేల్ దగ్గర ఏదైతున్నదో ఆరు వందల పద్దెనిమిది మీటర్ల మీద ఉంటుంది అది ఒక ఆడికి నీళ్లు తీసుకొచ్చే అద్భుతమైన ప్రాజెక్టు కాళేశ్వరం అనే ప్రాజెక్టు ప్రపంచంలోనే అతి పెద్దదైన ప్రాజెక్టు కాళేశ్వరం లిఫ్ట్ అంటే ఈ పిచ్చోలగా తెలియదు బండి సంజయ్కి తెలియదు రేవంత్ రెడ్డికి తెలియదు వాళ్ళు మాట్లాడితే మేడిగడ్డ అంటారు మేడిగడ్డ అనేది మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో ఉండే వంద భాగాల్లో ఒకటి మేడిగడ్డ ఆ మేడిగడ్డలో కూడా మనం మేము పోయి చూసి వచ్చినాం మొత్తం బ్యారేజ్ పొడువు ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు పదహారు వందల మీటర్లు ఎనభై ఐదు పిల్లర్లు ఉన్నాయల్లా ఆ ఎనభై ఐదు పిల్లర్లల్లా ఒక పిల్లర్ కు బాగా డ్యామేజ్ అయింది ఇంకో రెండు పిల్లర్లు పక్కై కూడా దెబ్బతిన్నాయి ఒక నిమిషం మీరు దయచేసి జాగ్రత్తగా ఆలోచించండి వంద భాగాలు ఉండే కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక్క భాగం మేడిగడ్డ ఆ మేడిగడ్డలో కూడా ఎనభై ఐదు పిల్లర్లు ఉంటే మూడు పిల్లర్లు దెబ్బతిన్నాయి అనుకో దాన్ని రిపేర్ చేయొద్దా రాగానే ప్రభుత్వం ఏం చేయాలి సరే తప్పు జరిగింది గతంలో అనుకో తప్పు చేసిన వాళ్ళ మీద శిక్ష వేయాలి వెంటనే దాన్ని దిద్దుబాటు చర్యలు తీసుకోవాలి గతంలో జరగలేదా కాంగ్రెస్ పరిపాలనలో ఇంజనీరింగ్ ప్రాజెక్టులలో సాగునీటి ప్రాజెక్టుల్లో ఇబ్బందులు రాలేదా కడం ప్రాజెక్ట్ అని ఉంటుంది పక్కనే ఆదిలాబాద్ జిల్లాల రెండు సార్లు కొట్టుకపోయింది అది ఒకసారి కాదు కాంగ్రెస్ కడితే రెండు సార్లు కొట్టుకపోయింది ఒకసారి నైన్టీన్ ఫిఫ్టీస్ లో కొట్టుకపోయింది ఇంకోసారి నైన్టీన్ సెవెంటీస్ లో కొట్టుకపోయింది పక్కనే ఉంటుంది వరంగల్ జిల్లా వరంగల్ జిల్లాలో ఒక ప్రాజెక్టు గుండ్లవాగు ప్రాజెక్ట్ అండ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ములుగు కాన్స్టిట్యసీలో ఉంటది ప్రస్తుతం అక్కడ గడితే ఒకటే తారీఖు నాడు ఒకటే తేదీ నాడు వరుసగా రెండు సంవత్సరాలు కొట్టుకపోయింది ఆ ప్రాజెక్ట్ ఆ రోజు ఈ రోజు మంత్రిగా ఉన్న సీతక్క గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండే ఆమె ఆనాడు హన్మకొండ కేలి ములుగులో గోవిందరావుపేట మండలంలో ఉంటుంది అది ఆ ప్రాజెక్ట్ ఆడిదాకా పాదయాత్ర చేసి ధర్నా చేసి నానా రచ్చ చేసింది మూసి గేట్లు కొట్టుకోపోలేదా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్లో లీకేజ్ రాలేదా శ్రీశైలంలో లీకేజ్లు రాలేదా సమస్యలు వస్తాయి ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు ఒక ఇల్లు కడితే ఒక నాలుగు బెడ్రూమ్ల ఇల్లు కడితే ఒక బెడ్రూమ్ లెక్కనైనా చిన్నగా చిన్నగా నీళ్లు గారు మొదలైందను ఇల్లు మొత్తం కొడతావా కూల కొట్టావు కదా దానికి ఏమైనా ప్యాచ్ వర్క్ చేసి రిపేర్ చేసి మంచిగా వేసి వాటర్ ప్రూఫింగ్ చేసి కాపాడుకుంటామా లేదా కాంగ్రెస్ తెచ్చిన కరువు నేను ఉత్తగానే అంటలేను కాలం తెచ్చిన కరువు కాదు కాంగ్రెస్ తెచ్చిన కరువు నేను అంటలేను అంటలేను ఎందుకంటే కేసీఆర్ గారు ఎంతో ముందు చూపుతోనే గతంలో ఎన్నో సంవత్సరాలు వరుస కరువు చూసినాం కాబట్టే ఆ దరిద్రం వల్ల మనకు రావద్దని ఆ దరిద్రం మీద కరువు మీద సంధించిన బ్రహ్మాస్త్రమే కాళేశ్వరం ప్రాజెక్టు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా